సంఖ్యాకాండము రెండవ అధ్యాయము మరియు ఎహోవా మోషే అహరునులకు ఈలాగు సెలవిచ్చెను ఇస్రాయలీలందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకొని తమ తమ ధ్వజమునొద్ద దిగవలను వారు ప్రత్యక్షపు గుడారమునకెదురుగా దాని చుట్టూ దిగవలను సూర్యుడు ఉదయించు తూర్పు దిక్కున యూధా పాళెపు ధ్వజము గలవారు తమ తమ సేనల చొప్పున దిగవలను అమ్మినాదాబు కుమారుడైన నయస్తోను యూధా కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన పురుషులు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది అతని సమీపమున ఇస్సాకారు గోత్రికులు దిగవలను సూయారు కుమారుడైన నెత్తనేలు ఇస్సాకారు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన పురుషులు యాభై నాలుగు వేల నాలుగు వందల మంది అతని సమీపమున జబూలును గోత్రికులుండవలను హేలోను కుమారుడైన ఏలియాబు జబూలును ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు యాభై ఏడు వేల నాలుగు వందల మంది యూదాపాలెములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల మంది వారు ముందర సాగి నడవవలెను రూబేనుపాళె ధ్వజము వారి సేనల చొప్పున దక్షిణ దిక్కున ఉండవలను షెదేయూరు కుమారుడైన ఏలిసూరు రూబేను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది అతని సమీపమున షిమ్యోను గోత్రికులు దిగవలను శద్దాయి కుమారుడైన షెలుమియేలు షిమ్యోను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు యాభై తొమ్మిది వేల మూడు వందల మంది అతని సమీపమున గాదు గోత్రం ఉండవలను రఘుయేలు కుమారుడైన ఏలియా సాపు గాదు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై ఐదు వేల ఆరు వందల యాభై మంది రూబేనుపాలెములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్షా యాభై ఒక వెయ్యి నాలుగు వందల యాభై మంది వారు రెండవ తెగలో సాగి నడవలను ప్రత్యక్షపు గుడారము లేవీయుల పాళెముతో పాళెముల నడుమను సాగి నడవలను వారెట్లు దిగుదురో అట్లే తమ తమ ధ్వజములను బట్టి ప్రతి వాడునూ తమ తమ వరుసలో సాగి సాగినడవలను ఎఫ్రాయిము సేనల చొప్పున వారి పాళెపు ధ్వజము పడమటి దిక్కున ఉండవలను అమీహుద్ కుమారుడైన ఎలీషామ్మ ఎఫ్రాము కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై వేల ఐదు వందల మంది అతని సమీపమున మనషే గోత్రం ఉండవలను పెదాసూరు కుమారుడైన గమలీయేలు మనషే కుమారులలో ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అతని సమీపమున బెన్యామీను గోత్రం ఉండవలను గిద్యోని కుమారుడైన అబీదాను బెన్యామీను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది ఎఫ్రాయిము పాళెములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష ఎనిమిది వేల నూరు మంది వారు మూడవ గుంపులో సాగి నడవలను దాను ధ్వజము వారి సేనల చొప్పున ఉత్తర దిక్కున ఉండవలను అమీషదాయ్ కుమారుడైన హెజరు దాను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు అరవది రెండు వేల ఏడు వందల మంది అతని సమీపమున ఆషేరు గోత్రికులు దిగవలను వక్రాను కుమారుడైన పగియేలు ఆషేరు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలుబడి ఒక వెయ్యి ఐదు వందల మంది అతని సమీపమున నఫ్తాలి గోత్రికులు ఉండవలను ఏనాను కుమారుడైన అహీర నఫ్తాలి కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు యాభై మూడు వేల నాలుగు వందల మంది దానుపాళెములో లెక్కింపబడిన వారందరూ లక్షా ఏపది ఏడు వేల ఆరు వందల మంది వారు తమ ధ్వజముల ప్రకారము కడపటి గుంపులో నడవలను వీరు ఇస్రాయేలీలలో తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము లెక్కింపబడినవారు తమ తమ సేనల చొప్పున తమ తమ పాలెములలో లెక్కింపబడిన వారందరూ ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది అయితే యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు లేవీయులు ఇస్రాయేలీలలో తమ్మును లెక్కించుకొనలేదు అట్లు ఇస్రాయేలీలు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సమస్తమును చేసిరి అట్లు వారు తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను ప్రతివాడు తన తన ధ్వజమును బట్టి దిగుచూ సాగుచూ నుండిరి